హాయ్ అండి, పెద్ద సైజు బ్లౌజులు కట్ చేసేటప్పుడు back part, front part, hands cut చేస్తున్నారు కానీ షేప్ బెల్ట్ కట్ చేయట్లేదు. ఎలా క్లాత్ని అడ్జస్ట్ చేస్తారు అంటే లైనింగ్ క్లాత్ కట్ చేస్తాను కానీ ఒరిజినల్ క్లాత్ కట్ చేయను. ఎలా అడ్జస్ట్ చేస్తున్నారని చాలామంది అడుగుతున్నారు. ఇప్పుడు ఈ రోజు వీడియోలో క్లారిటీ ఇస్తాను. ఈ పీస్ వచ్చేసి నెక్ దగ్గర కట్ చేసిన పీసు, కరువు చూసారు కదా, నెక్ కరువు ఎలా ఉందో రౌండ్గా ఆ పీస్ అనమాట. ఇది వచ్చేసి మిగిలిన క్లాత్, అంటే బ్యాక్ పార్టు, ఫ్రంట్ పార్టు అవన్నీ కట్ చేసాక మిగిలిన క్లాత్. అంటే మనకి ఇక్కడ బార్డర్ వచ్చింది కదా, ఈ బార్డర్ వచ్చిన క్లాత్ని కుడి చేతి వైపుకి వచ్చేటట్టు చూస్తాను అనమాట. ఎందుకంటే పళ్ళు కవర్ అయిపోతుంది కదా, సో మనకి ఇన్ని అతుకులు పడినా కూడా అంత ఆడుగా అయితే కనిపించదు. అక్కడ నెక్ దగ్గర కట్ చేసిన పీస్ ఉంది కదా, ఇది లెఫ్ట్ సైడ్కి, రైట్ సైడ్కి బార్డర్ వాడతాను, లెఫ్ట్ సైడ్కి అది వాడతాను. అలా రావాలంటే మన షేప్ బెల్ట్ని ఎలా కుట్టాలో ఈరోజు వీడియోలో చెప్తాను. ఫస్ట్ వచ్చేసి ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకు ఉంటుందో, అంటే మనం 3.5 అని 3 అని పెట్టుకుంటాం కదా, అది పాదం వైపు పెట్టాలి. కింద ఒరిజినల్ క్లాత్, పైన లైనింగ్ క్లాత్, ఆ పైన ఇంకా వేరే క్లాత్ అయినా పర్లేదు, లేదంటే మీ దగ్గర క్లాత్ ఉంటే లైనింగ్ క్లాత్ అయినా పర్లేదు. అయితే ఇది ఏదైతే మనకి బయట కనిపించకూడదు అనుకుంటున్నామో ఒరిజినల్ క్లాత్ను, ఆ క్లాత్ని ఫస్ట్ పెట్టాలన్నమాట. కింద వచ్చిన క్లాత్ ఏంటంటే ఒక రకంగా చెప్పాలంటే జాయింట్లు పడ్డ క్లాత్ అనమాట. ఓకేనా? జాయింట్లు పడ్డ క్లాత్ని ఫస్ట్ పెట్టేసుకుని ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టేసేయాలి. ఇలా పెట్టేసుకుని నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ అయితే స్టిచ్ వేసేసుకోండి. ఒక టాప్ స్టిచ్ లాగా ఇలా నీట్గా ఒక టాప్ స్టిచ్ వేసేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి కుడి చేతి వైపుకి వస్తుందండి. అలా రావాలంటే ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టాలన్నమాట. ఇలా క్లోజ్ చేసేయండి. ఇలా క్లోజ్ చేసుకుని నీట్గా కట్ చేసుకోండి. అయితే మీకు డౌట్ రావచ్చు, మాకు ఈ క్లాత్ కూడా లేదక్క, మొత్తానికి అసలు క్లాతే లేదని. నెక్ దగ్గర కట్ చేసిన పీస్ ఖచ్చితంగా ఉంటుందండి. నెక్ దగ్గర మనం రౌండ్గా కట్ చేస్తాం కదా, ఆ పీస్ ఉంటుంది. ఆ పీస్ మీరు ఖచ్చితంగా ఎడమ చేతి వైపు మాత్రమే వాడండి. కుడి చేతి వైపుకి లేదనుకోండి, సేమ్ ఇదే కలర్ క్లాత్ ప్లెయిన్ క్లాత్ తీసుకోండి. మీరు కుట్టగలిగితే, అంటే మంచి బ్లౌజ్ అయితే మీది పట్టు శారీ మీద వచ్చిన బ్లౌజ్ అయితే మాత్రం ఏదైనా కాటన్ సిల్క్ కొనుక్కోండి, ఒక పావు మీటర్ లాగా, అంతకంటే తక్కువ ఇవ్వరు. లేదంటే పాలిస్టర్ క్లాత్ అయినా డబుల్ లేయర్ వేసుకున్నా కుడి చేతి వైపుకి మేనేజ్ చేయొచ్చు. ఇప్పుడు చూడండి, ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది నేను పాదం వైపు పెట్టేశాను. ఇలాగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోతున్నాను. తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసాను ఇలాగా. మళ్ళీ ఇలా క్లోజ్ చేస్తానండి. క్లోజ్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసాను. ఇలా మొత్తం కూడా ఒక టాప్ స్టిచ్ వేసేసాను. మళ్ళీ ఇక్కడ క్లోజ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ వేసేసాను.
ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేశాను. ఇది వచ్చేసి మనకి ఎడమ చేతి వైపుకి వస్తుంది, అసలు ఆడుగా కనిపించదు అనమాట. మనకి పళ్ళు పక్క నుంచి కనిపిస్తుంది కదా షేప్ బెల్ట్, అది ఇదనమాట. రైట్ సైడ్ వైపుకి మొత్తం క్లోజ్ అయిపోతుంది. ఇంకా మనం రైట్ సైడ్ నుంచే కదా మనం పళ్ళు వేసుకునేది, ఎడమ చేతి వైపుకి మొత్తం కవర్ అయిపోతుంది. మీకు ప్లెయిన్ క్లాత్, ఈ colour same colour cloth plain cloth తీసుకున్నారనుకోండి, మీకు అసలు ప్రాబ్లమే ఉండదు. మీ దగ్గర క్లాత్ లేకపోతే ఈ క్లాత్ని నెక్ దగ్గర కట్ చేసిన పీస్ని ఎడమ చేతి కింద వాడుకోండి. సో వీడియో యూజ్ అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.